హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈరోజు చాలా చాలా మంచి వీడియో అనమాట, చాలా ఇంపార్టెంట్ వీడియో. నన్ను తరచుగా నన్ను అడుగుతారనమాట, అక్క vitamin B twelve food గురించి చెప్పండి అని చెప్పి. సో ఒక మంచి సబ్స్క్రైబర్, నాకు చాలా క్లోజ్ సబ్స్క్రైబర్ ద్వారా I mean కొరకు కొరకు నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో vitamin B twelve గురించి చెప్పే అన్నిటికంటే ముందు ఫస్ట్ మీ అందరికీ ఒక డిక్లేర్ చేస్తాను. నేను న్యూట్రిషన్ కాదు, డాక్టర్ కాదు, మళ్ళీ నాకు కమెంట్ చేయకండి గూగుల్ చేసి చెప్పానని చెప్పి. సో vitamin B twelve గురించి చెప్పే ముందు నాకు ఎలా తెలిసింది అనేది మీకు చెప్తాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు జనరల్గా మనకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ శాతం vitamin B twelve కావాలి. అంటే నార్మల్, ఇప్పుడు నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ కాదు కదా, నార్మల్ పర్సన్ కంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎక్కువ మైక్రోగ్రామ్ ద్వారా microgram I mean like two point six microgram vitamin B twelve కావాలన్నమాట. జనరల్గా మనకైతే టూ గ్రామ్స్ టూ మైక్రోగ్రామ్స్ వరకు సరిపోతుంది, two point four two point two అలా సరిపోతుంది అనమాట. కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు two point six and breast feeding మదర్కి అయితే టూ పాయింట్ ఎయిట్ మైక్రోగ్రామ్ అనమాట, మైక్రోగ్రామ్ వరకు సరిపోతుంది. సో అందుకని vitamin B twelve గురించి బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటారు తరచుగా. ఐరన్, కాల్షియం ఇవన్నీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ అంటే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మనకి కామన్గా అయితే త్రీ టైమ్స్ బ్లడ్ టెస్ట్ జరుగుతుంది. అండ్ కొంచెం కాంప్లికేషన్ ఉండి కొంచెం రిపోర్ట్ అటు ఇటుగా ఉంటు ఉంది అంటే కనుక ఇంకా two three four five times కూడా మనకి బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోమంటారు అనమాట. సో vitamin B twelve ఖచ్చితంగా కావాలి. vitamin B twelve ఎందుకు కావాలంటే డిఎన్ఏ హెల్దీ ఉండడం కోసం. ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎందుకు ఎక్కువ కావాలంటే మరి నాకు ఒక మనిషిని జన్మ ఇవ్వాలి కదా, ఒక చిన్న బాబుని జన్మ ఇవ్వాలంటే నా ద్వారాగానే కదా తనకు అన్నీ I mean generate అయ్యేది. D N A, bone, head, eyes, nose అన్నీ ఒక ప్రెగ్నెంట్ ఉమెనే కదా జనరేట్ చేస్తుంది. సో అందుకని vitamin B twelve బాగా ఎక్కువ కావాలి. సో నేను ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను, నేను హైదరాబాద్లో రెయిన్బో హాస్పిటల్లో చూపించుకున్నాను. సో అక్కడ నేను డైటీషియన్ డాక్టర్ని హైర్ చేసుకున్నాను అనమాట. సో నాకు vitamin B twelve లోపం రాకుండా ఉండడానికి నేను ఏం చేశాను మీకు చెప్తాను. ఫస్ట్ థింగ్, నేను ఎక్కువ మెడికేషన్ వాడలేదు, అసలు ఏ విధంగా కూడా మెడికేషన్ యూజ్ చేయలేదు. ఫోలిక్ యాసిడ్కి కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ అన్నీ అన్నీ నేను ఎక్కువగా ఫుడ్గానే చూసుకున్నాను. అందుకే నేను డైటీషియన్ని హైర్ చేసుకున్నాను. అంటే ఫుడ్ ద్వారా నాకు అన్నీ అందాలని చెప్పి నేను డైటీషియన్ని హైర్ చేసుకున్నాను. నేను ఫుడ్కే ఫోకస్ చేశాను అనమాట. సో vitamin B twelve కోసం జనరల్గా ఏం తినమంటారు, ఎక్కువగా యానిమల్ ఐటమ్స్ తినమంటారు. అంటే యానిమల్ ప్రోడక్ట్స్ లైక్ కోడిగుడ్డు, చికెన్, చికెన్ బ్రెస్ట్, మీట్ అంటే గోట్, మ్యాక్ మ్యాక్ మాంసం ఇలాంటివి తినమంటారు అనమాట. ఇవన్నీ యానిమల్ యానిమల్ ప్రోడక్ట్స్. కానీ నా కేసులో ఏం జరిగిందంటే సీ ఫుడ్ కూడా నా కేసులో ఏం జరిగిందంటే నాకు నాన్ వెజ్ స్మెల్కి వామిట్ అయిపోయేది అనమాట. ప్రెగ్నెన్సీలో కామన్ అనమాట, కొంతమందికి ఇష్టమైన ఫుడ్ కూడా వామిట్ అయిపోయి ఉండేది. నాకు విపరీతమైన అనమాట, ఎవరైనా వండుకున్నా కూడా ఆ స్మెల్కి కూడా నాకు ఓవర్ వామిట్ అయిపోయేది అనమాట, బ్లీడ్ వచ్చేంత వామిట్ అయిపోయేది. సో నాకు అక్కడ నాన్ వెజ్ ప్రోడక్ట్ ద్వారా vitamin B twelve అయితే లభించే ఛాన్సెస్ లేదనమాట. సో నేను అక్కడ ఏం చేశానంటే వెజిటేబుల్స్లో కూడా vitamin B twelve ఉందని చెప్పి నాకు అప్పుడు డాక్టర్ త్రూగా నాకు తెలిసిన విషయం మీకు చెప్తాను. మాకు vitamin B twelve ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అంటే ఒక సాయిల్లో బ్యాక్టీరియా ద్వారాగా మనకి vitamin B twelve generate అవుతుంది. ఆ గ్రాస్ అంటే గడ్డి, ఆ గడ్డి తినడం వల్ల మేకల్లో ఆవుల్లో విటమిన్ బి ట్వెల్వ్ వెళ్తుంది. ఒక కోడిని పెంచుకుంటే, ఒక కోడిని మమ్మల్ని జనరల్గా ఇంట్లో పెంచుకుంటే వాటిని ఏం చేస్తాయి, మీరు ఎంత మేత ఇచ్చినా కూడా, అంటే వాళ్ళకి చిరుధాన్యాలు ఇచ్చినా కూడా వాళ్ళు బయటికి వెళ్ళి చిన్న చిన్ని వామ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవే వెతుక్కుని తింటాయి అన్నమాట. సో అవి దాని ద్వారాగా వాళ్ళు కోళ్ళు కూడా విటమిన్ బి ట్వెల్వ్ జనరేట్ అవుతుంది. సో ఈ విటమిన్ బి ట్వెల్వ్ జనరల్గా ఎలా జనరేట్ అవుతుంది అంటే పేగుల్లో, అంటే గుడ్ బ్యాక్టీరియా ఉంటే, గట్ హెల్త్ బాగుంటే మన పేగుల్లోనే మన విటమిన్ బి ట్వెల్వ్ తయారీ అవుతుంది. సో మెయిన్ ఏంటంటే, మెయిన్ కాన్సెప్ట్ వెజిటేబులా నాన్ వెజా అనేది పక్కన పెడితే మన పేగుల్లో తయారీ అవడానికి మన పేగులు బాగుండాలన్నమాట. అంటే మన తిన ఆహారం, మన కడుపు, మన గట్ హెల్త్ సూపర్ ఉండాలి. మన గట్ హెల్త్ సూపర్గా ఉంటే ఆటోమేటిక్గా మీరే మీ పేగుల్లో విటమిన్ బి ట్వెల్వ్ క్రియేట్ అవుతుంది. సో మన పేగుల్లో మన గట్ హెల్త్ బాగుండాలంటే ప్రోబయోటిక్, ప్రీబయోటిక్ తినమంటారు. అంటే ప్రోబయోటిక్ అంటే పులుసు పెట్టిన పదార్థం, లైక్ పెరుగు అండ్ ఇడ్లీ, దోశ, ఇవన్నీ పులుసు పెడతారు. ఇంతకు ముందు గమనిస్తే పూర్వంలో కూడా, అంటే మా అమ్మమ్మ మా నాన్నమ్మ లాంటి వాళ్ళ కాలంలో విటమిన్ బి ట్వెల్వ్ లోపం లేదు ఎవరికి. ఇప్పుడిప్పుడే విటమిన్ బి ట్వెల్వ్ లోపం వస్తుంది, అన్ని రకాల లోపం వస్తుంది. ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకి షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది. మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇంతకు ముందు ఉన్న కల్చర్ ఏంటి, ఇప్పుడున్న కల్చర్ ఏంటి. సో అప్పుల్లో ఏంటంటే ఒక మట్టి పాత్రలోనే అన్నము, సద్దన్నం తెలుసు కదా, ఆనియను పెరుగు అన్నీ వేసేసి పులుసు పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ తినేసి పొలాలకి పనిలోకి వెళ్ళిపోయేవారు. అదే విటమిన్ బి ట్వెల్వ్ అనమాట. మంచి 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 విటమిన్ బి ట్వెల్వ్ అదే. సో అలాగే రాగి అంబలి, అంబలి అంటారు, అంబలి జావలో కూడా విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. సేమ్ మనకి నైట్ జావా రాగి ముద్దలా చేసి దాన్ని నీటిలోనే ఒక మట్టి పాత్రలో పెట్టేస్తే నెక్స్ట్ డే మార్నింగ్కి అది పులుస్తుంది, దాంట్లో మజ్జిగ వేసి తాగితే దాంట్లో కూడా విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. అంటే పులుసు పెట్టిన పదార్థం తింటే మనకి విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. అండ్ ఎగ్, ఎగ్లో కూడా విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. కానీ ఏంటంటే మనకి ఇవన్నీ పుష్కలంగా బాగా కరెక్ట్గా అందాలంటే, మన పేగుల్లో తయారీ అవ్వాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం గ్రాస్ ఫీడ్, అంటే ఆవు ఏదైతే స్వచ్ఛంగా బయట తిరుగుతుంది, వాటికి గడ్డి పెడుతున్నారు, టైం టు టైం గడ్డి పెడుతున్నారు, ఒక టైం పద్ధతిలో పాలు తీస్తున్నారంటే అలాంటి ఆవు పాలు తాగితేనే మనకి మంచిదన్నమాట, విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. బయట మార్కెట్ పాకెట్ పాల్లో అయితే విటమిన్ బి ట్వెల్వ్ లభించదు. సో నేను సిటీలో అంటే హైదరాబాద్ లాంటి పెద్ద సిటీ కల్చర్లో ఉండి కూడా నాకు విటమిన్ బి ట్వెల్వ్ లభించడానికి ఆవు పాలు తాగాను. ఆవు పాలు కూడా మాకు పాడి ఉండేదన్నమాట. నేను క్లియర్గా చెప్తాను, మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో కూడా అంతే, అంత పెద్ద సిటీలో కూడా, అంత హడావడి సిటీలో కూడా పాడి ఉంది. నేనే వెళ్ళి తెచ్చుకునేదాన్ని. అక్కడ మనకి ఆవుల్ని బయట వదిలేవారనమాట. బయట వదిలితే వాళ్ళు వెళ్ళి ఆవులు వెళ్ళి వాటి వాటి మేత ఎత్తుక్కుని గడ్డి తినడం, అనేది చేసేవారు. వాళ్ళు కూడా చాలా బాగా ప్రేమించి పెంచేవారు అనమాట. సో అంటే మషిన్ ఇచ్చేసి హార్మోన్ ఇంజెక్ట్ చేసేసి అలా కాకుండా టార్చర్ పెట్టి ఆ పాలు తెచ్చుకుంటే మనం ఆ పాలు మనకి ఏ విధంగా కూడా మంచిది కాదు, ఇంకా హామీ చేస్తుంది అనమాట. మన గట్టికైతే ఇంకా హామీ చేస్తుంది. సో అలాంటి ఆవు పాలు తెచ్చుకుని తాగేదాన్ని. ఆవు పాలే తాగమంటారు. ఆవు పాలే ఎందుకు తాగమంటారంటే ఆవు డి ఆవు ఆవుకి ఉన్న డిఎన్ఏ అండ్ మాకున్న మన మనిషికి ఉన్న డిఎన్ఏ సిమిలర్ ఉందంట. ఒక సైన్స్ ప్రూఫ్ చేసింది, ఒక ఆయుర్వేదంలో కూడా ప్రూఫ్ చేసింది. గమనిస్తే మీకు ఎగ్జాంపుల్ ఆవు పాలే, ఇప్పుడు ఏదైనా పూజ జరిగినప్పుడు ఆవు పాలే తీసుకొచ్చి పూజ చేస్తారనమాట. అంత స్వచ్ఛమైనది ఆవు పాలు. సో అందుకే ఆవు పాలు తాగమని చెప్తారు. గేదె పాలు కంట గేదె పాలు డైజెస్ట్ అవ్వదు, చాలా లాక్టో ఇంటాలరెన్స్ వస్తుంది, గట్ హెల్త్ చాలా ఇబ్బంది పడుతుంది అనమాట, డైజెస్ట్ చేసుకోవడానికి సరిపోతుంది. సో గేదె పాలు తాగకూడదు, ఆవు పాలు తాగాలి. సో ఆవు పాలు తాగేదాన్ని. సో ఆవు పాలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిక్వైర్మెంట్ అంతా మనకి ఫుల్ చేస్తుంది. సెకండ్ ఆకుకూరలు. ఆకుకూరలు ఎలాగ వైటమిన్ బి ట్వెల్వ్ అంటే వర్మీ కంపోస్ట్ ఎలా తయారీ చేస్తారో తెలుసా? వర్మీ కంపోస్ట్ ఒక వామ్ వాన్ పురుగులు అంటారు కదా, వాన్ పురుగుల నుంచి షిట్ వెళ్తుంది, ఆ షిట్ ద్వారా వర్మీ కంపోస్ట్ జనరేట్ అవుతుంది. సో ఆ వర్మీ కంపోస్ట్ ఆకుకూరలకి వేయడం వల్ల వాటికి ఒక బలం తగులుతుంది అనమాట. ఆ ద్వారా వైటమిన్ బి ట్వెల్వ్ ఆకుకూరలకి వెళ్తున్నాయి. సో ఆకుకూరలు తినడం వల్ల, క్యారెట్ తినడం వల్ల కూడా మనకి వైటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది అనమాట. సో నేను క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగేదాన్ని అండ్ ఆకుకూరలు బాగా తినేదాన్ని అనమాట. ఎక్కువగా శాతం ఆకుకూరలు తినేదాన్ని. రోజు ఒక ఏదో ఒక ఆకుకూరలు కానీ మార్చేదాన్ని. రెగ్యులర్గా ఒకటే రకం కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అంటే మార్చేదాన్ని. క్యారెట్ ఎక్కువ తినేదాన్ని. అండ్ బనానాలో కూడా కూడా వైటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. బనానాలో వైటమిన్ బి ట్వెల్వ్ లేదు. వైటమిన్ బి ట్వెల్వ్ బనానా ద్వారా ఎలా అందుతుందంటే మనకి ప్రీబయోటిక్ కూడా తినమంటారు. ప్రీబయోటిక్ అంటే ఫైబర్ ఉన్న ఫుడ్ అనమాట. అంటే మనం ఏదైతే తింటామో ఫైబర్ ఏం చేస్తుందంటే దాన్ని డైజెస్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో అందుకని ప్రీబయోటిక్ ఫుడ్ తినమంటారు. ఫైబర్ ఫుడ్లో కూడా కొన్ని ఉంటాయి హార్డ్ టు డైజెస్ట్, అవి అవాయిడ్ చేయాలి. అవి లిస్ట్ ఇస్తారనమాట మాకు, ఇవి తినాలి మీకు ఇవి అని. సో దాని లిస్ట్లోని కొన్ని లిస్ట్ మీకు చెప్తాను. నాకు ప్రీబయోటిక్లో లిస్ట్ ఇచ్చారు ఎక్కువగా బనానా అనమాట. ఒక బనానా తినేదాన్ని, కొమ్మటిపులు అంటారు కదా అది తినేదాన్ని. అండ్ సెకండ్ వచ్చి మనకి క్యారెట్ తినమనేవారు, క్యారెట్ తినేదాన్ని. అండ్ పైనాపిల్, జనరల్గా ప్రెగ్నెంట్గా ఉమెన్ వాళ్ళకి పైనాపిల్ తీసుకోరు కదా, కానీ పైనాపిల్ కూడా ప్రిఫర్ చేశారు తీసుకోమని. బట్ నేను తీసుకోలేదు. అంటే మా అమ్మమ్మకి ఒక చిన్న బ్యాడ్ హిస్టరీ ఉంది కాబట్టి నేను కొంచెం జలకిచ్చాను, అంటే భయపడ్డాను, నేను నేను తినలేదన్నమాట. సో పైనాపిల్ కూడా తినమంటారు. నార్మల్ ప్రెగ్నెంట్గా కాకపోయినా వేరే వాళ్ళైనా పైనాపిల్ తీసుకోవచ్చు, పపాయ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్రీబయోటిక్ ఫుడ్ కింద వస్తుంది. ప్రోబయోటిక్ ఫుడ్ కర్డ్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగులో మనకి సుమారుగా వన్ పాయింట్ వన్ మైక్రోగ్రామ్ వరకు మనకి వైటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది అనమాట. సో హోప్ మీకు ఈ వీడియో చాలా వరకు నేను చెప్పేశాను మీకు ఎన్ని ఏమేమి ఫుడ్స్ మీకు అందుతుంది. మష్రూమ్లో కూడా అందుతుంది, మష్రూమ్ తినేదాన్ని. మష్రూమ్లో కూడా సేమ్ వర్మీ కంపోస్ట్ మంచి గుడ్ సాయిల్ వేసి మష్రూమ్ని తయారీ చేస్తారు. మెయిన్ సాయిల్లోనే పండిస్తారు కాబట్టి మనకి vitamin D, vitamin B twelve కూడా లభిస్తుంది మష్రూమ్ ద్వారా. And vitamin B twelve B vitamin D mushroom ఏ ద్వారా అందుతుందో మీకు నేను ఇంతకుముందు షార్ట్లో చెప్పాను. ఎండ్లో పెట్టాలి. ఎండ్లో పెట్టిన తర్వాత దాన్ని కుక్ చేసుకుని తినేయాలన్నమాట. డ్రై రోస్ట్ లాగా చేసి కాకుండా నార్మల్ కుక్ చేసుకుని తినాలన్నమాట. అండ్ the main important ఏంటంటే విటమిన్ బి ట్వెల్వ్ మన బాడీలో అబ్జర్వ్ అవ్వాలంటే, అంటే లైక్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది నాటుగుడ్లు అనమాట. ఇక్కడ మాకు దగ్గరలోనే మాకు తెలిసిన వాళ్ళే కోడిగుడ్డు అనమాట. మాకు కూడా మాకు పాలు కూడా పాడి నుంచి వస్తుంది. హ్యాపీ టు ఫీల్, చాలా బాగా పెంచుతారనమాట, చాలా బాగా. నేను ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
సో ఇలా మనం ఆవుల్ని ఇలా ఎవరైతే బయట గాలికి పెంచుతున్నారో, గ్రాస్ ఫీడ్ చేస్తున్నారో అలాంటి పాలు తాగితేనే మనకి లాభం పొందుతాము. సేమ్ ఎగ్ కూడా అలా, ఎగ్ కూడా I mean like chicken కూడా అంతే, బంధించే కేజ్లో బంధించే చికెన్ తిన్నా లాభం లేదు.
వాటికి చాలా బాగా ఫీడ్ చేయడము, దాన్ని ప్రేమించడం, బయట గాలికి వదులుతారనమాట. తన్ని బంధించరు. బంధించే పశువుల్ని మీరు తిన్నా ఏ లాభము లేదు. సో ఈ విటమిన్ బి ట్వెల్వ్ ఈ నాటుగుడ్లో కూడా మీకు విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా అందుతుంది. దీన్ని సొనతో పాటే తినాలన్నమాట. కుక్ చేసుకుని ప్రాపర్గా బాయిల్ చేసుకుని తినాలి. సో ఇది ఇది కోడిగుడ్డు కదా, దీంట్లో విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉందన్నమాట. ఇది తిన్నప్పుడు విటమిన్ బి ట్వెల్వ్ మన బాడీలో అబ్జర్వ్ అవ్వాలంటే మన బాడీలో అబ్జర్వ్ అవ్వాలంటే దీంతో పాటు ఏదైనా వెజిటేబుల్ తినాలి. అంటే ఇప్పుడు మీరు చికెన్ సలాడ్, చికెన్ తింటున్నారు అనుకోండి, దాంతోపాటు వెజిటేబుల్ వెజిటేబుల్ తింటే మీకు మీకు విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది, అబ్జర్వ్ అవుతుంది అనమాట. లైక్ బనానా తింటున్నారు అనుకోండి, బనానాతో పాటు గుడ్ ఫ్యాట్ లైట్ లైక్ లాంటి తింటే, లైక్ కొంచెం బాదం పప్పు తిన్నా కూడా మీకు దాన్ని అబ్జర్వ్ అవుతుంది. సో ఇవన్నీ వెజిటేబుల్తో కాంబినేషన్ విటమిన్ బి ట్వెల్వ్ అంటే ఎగ్ తిన్నారంటే దాంతోపాటు వెజిటేబుల్ తిన్నారనుకోండి మీకు విటమిన్ బి ట్వెల్వ్ అబ్జర్వ్ అవుతుంది. అబ్జర్వేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మెయిన్గా గట్ని హెల్దీగా ఉంచుకోవాలి. మన పొట్ట ఎంత హెల్దీగా ఉంటే మనం తిన్నదంత పుష్కలంగా దానికి అబ్జర్వ్ అవుతుంది. అండ్ రాంగ్ కాంబినేషన్ తినకూడదు. రాంగ్ కాంబినేషన్ ఏంటంటే ఇప్పుడు ఆవు పాలు మంచిది కదా, ఆవు పాలతో పాటు ఫ్రూట్స్ తినకూడదు అనమాట. ఇప్పుడు ఆవు పాల్లో మీరు ఏదైనా లెమన్ అంటే సిట్రస్ లాంటివి ఏవైనా వేసారనుకోండి ఇరిగిపోతుంది కదా. అలాగే మన పొట్టలో కూడా మనం I mean మిల్క్తో పాటు ఏదైనా ఫ్రూట్స్ తిన్నాం అనుకోండి, మన పొట్టలోకి వెళ్ళినప్పుడు కూడా ఇరిగిపోతాయి అనమాట. సో అది అది తినకూడదు అనమాట. అది తిన్నప్పుడు కూడా మన బాడీకి అబ్జర్వ్ అవ్వదు. సో రాంగ్ ఫుడ్ కాంబినేషన్ కూడా తినకూడదు. మెయిన్ కోడిగుడ్డుతో పాటు పెరుగు అంటే దమ్ బిర్యానీ చేస్తారు కదా, పెరుగుతో మ్యారినేట్ చేసి చికెన్ని మ్యారినేట్ చేసి దమ్ చేసి చేస్తారు కదా, అది కూడా తినకూడదు అనమాట. ప్రెగ్నెన్సీలో కూడా అందుకే బిర్యానీ అవాయిడ్ చేయమని చెప్తారు. బిర్యానీ అవాయిడ్ చేయండి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు, విటమిన్ బి ట్వెల్వ్ మీకు లభించదు. సో అందుకని అండ్ మీకు ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు కూడా ఇన్ కేస్ మీకు విటమిన్ బి ట్వెల్వ్ కావాలి, మీకు విటమిన్ బి ట్వెల్వ్ ట్యాబ్లెట్ రూపంలో ఇస్తున్నారనుకోండి, ఫుడ్ కాంబినేషన్ కూడా బెటర్గా ఉంటేనే మీకు ఆ ట్యాబ్లెట్ పనిచేస్తుంది. మీరు ఇష్టం వచ్చినట్టు తినేసి విటమిన్ బి ట్వెల్వ్ క్యాప్సూల్ వేసుకుంటున్నారంటే విటమిన్ బి ట్వెల్వ్ మీ బాడీకి అబ్జర్వ్ అవ్వదు అనమాట. సో మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ట్యాబ్లెట్ ఇచ్చే పని డాక్టర్ది అనమాట. కానీ డైటీషియన్ ఏంటంటే మీకు ప్రాపర్ గైడ్ చేస్తారనమాట. అంత డిఫరెన్స్ ఉంటుంది. ఎవరి పని వాళ్ళే చేయాలి. సో డాక్టర్ మీకు ఇదంతా చెప్పరు, మీరు ఎలాంటి ఆహారం తినాలని చెప్పి. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందా ట్యాబ్లెట్ ఇవ్వడమే డాక్టర్ పని, అంతవరకే. ఎలాంటి ఆహారం తిని అది మన బాడీకి పడాలి, మనం దాన్ని సురక్షంగా ఉంచుకోవాలంటే అది మన పనే, మన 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 జాబే అది.
సో అందుకని మీవన్నీ ఆహారం చాలా బాగా తీసుకుంటూ ఉండాలి. గట్ హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటుంది. సో గట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, మంచి ఆహారం తినండి, బయట ఫుడ్ మానేయాలి. మెయిన్ ఏంటంటే వైటమిన్ బి ట్వెల్వ్ అబ్జర్వ్ అవ్వాలంటే కొన్ని ఆహారాలు మానేయాలి. ఇన్ కేస్ మీరు క్యాప్సూల్స్ అంటే వైటమిన్ బి ట్వెల్వ్ సప్లిమెంట్ తీసుకుంటున్నప్పుడు కూడా మీరు కొన్ని ఆహారం మానేయాలి అది అబ్జర్వ్ అవ్వాలంటే. Main Thums Up, cool drinks, sodas ఇవన్నీ మానేయాలి. అండ్ సెకండ్ బయట అమ్మే ప్రాసెస్ ఫుడ్ అనమాట, street foods like chowmein, fried rice ఇవన్నిట్లో అజినోమోటో వేస్తారు, ఏవేవో వేస్తారు, అవన్నీ అసలు మానేయాలి. ఫస్ట్ థింగ్ పామ్ ఆయిల్తో ఫస్ట్ థింగ్ పామ్ ఆయిల్తో చేస్తారు, ఇవన్నీ కూడా మానేయాలి. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే షుగరీ ఫుడ్ అనమాట. Main product sugar, first thing sugar, white sugar. Sugar అంటే కంప్లీట్గా జాగరి కూడా అంటే స్వీట్ పదార్థం కూడా మానేయాలి. గట్కి అస్సలు నచ్చదు. మీ గట్ హెల్త్ బాగుంటే వైటమిన్ బి ట్వెల్వ్ అబ్జర్వ్ అవుతుంది. ఇన్ కేస్ మీకు వైటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉంది, సప్లిమెంట్ తింటున్నారంటే కనుక కొంచెం తగ్గించాలి, రెడ్యూస్ చేయండి sugar items. Main white sugar అయితే పాయిజన్తో సమానం, అది నేను చాలాసార్లు చెప్పాను. సో మెయిన్ షుగర్ మానేస్తే మనిషి సన్నగా అవుతారు, కొలెస్ట్రాల్ తగ్గుతుందని కాదు. షుగర్ మానేయడం వలన మన బాడీకి వైటమిన్ బి ట్వెల్వ్ కూడా లభించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ ఫోర్త్ థింగ్ ఏంటంటే ఆయిల్ ఫుడ్, ఎక్కువగా పామ్ ఆయిల్ ఆయిల్ ఫుడ్ బాగా డీప్ ఫ్రై చేసే ఫుడ్ మానేయాలి. అండ్ ఫిఫ్త్ ఏంటంటే మైదా ఐటమ్స్ మానేయాలి కంప్లీట్గా, మైదా ఐటమ్స్ కూడా తినకూడదు అనమాట. సో ఇవన్నీ అవాయిడ్ చేస్తేనే మీకు వైటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా అందుతుంది. ఇన్కేస్ మీరు సప్లిమెంట్ యూస్ చేస్తున్నారంటే. లేదు నేను నార్మల్గా అంత బాగానే ఉన్నాను, ఇంకా నాకు ఏ లోపం రాలేదు అంటే కనుక ఇలాంటి మంచి మంచి ఆహారం తినండి, చక్కగా ఆకుకూరలు తీసుకోండి, మంచిగా అన్ని రకాల వైటమిన్స్ అందుతుంది. ఒక వెజిటేబుల్స్ ఉండేలా చూసుకోండి, దాల్స్ కూడా అన్ని పప్పుల్లో కూడా మంచిగా ఉంటుంది. మిల్లెట్స్ తినండి, మిల్లెట్స్తో చేసిన రాగి ఇడ్లీ, రాగి అంబలి, రాగి దోశ ఇవన్నీ తినచ్చు. ఫర్మెంట్ ఫుడ్ తినచ్చు, కర్డ్ తినచ్చు. ఇవన్నీ కూడా తింటూ మనం చక్కగా హెల్తీగా ఉండొచ్చు. ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి మనం హెల్తీగా తినడానికి. సో జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. స్పెషల్గా ఏంటంటే లేస్, చిప్స్ ఇవన్నీ కూడా మానేయాలి. డైరీ మిల్క్, చాక్లెట్స్ ఇవన్నీ కంప్లీట్గా మానేయాలి. The worst food అనమాట లేస్ ఇవన్నీ. ప్యాకెట్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ప్యాకెట్స్ ఫుడ్స్ ఏదైతే అమ్ముతున్నారో అంటే రెడీ టు ఈట్ అనమాట. రెడీ టు ఈట్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. అవన్నీ పాయిజనింగ్ అనమాట. ఏదైతే మనం సూపర్ మార్కెట్ నుంచి అంటే ప్యాకెట్ ఫుడ్ అంటే రైస్ కూడా ప్యాకెట్లోనే వస్తుంది. అవన్నీ మనం ఏదైతే తీసుకొచ్చి మనం చక్కగా వాష్ చేసి మన చేతితో ప్రిపేర్ చేసుకుని తింటున్నామో అవన్నీ కూడా మనకి మంచిగా చేస్తుంది. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో బాగా యూజ్ అవ్వాలనుకుంటున్నాను అండ్ మీకు నచ్చాలనుకుంటున్నాను. So thanks for watching. Next మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.